మన లోకల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా గౌరవ జిల్లా విద్యాధికారి కె రాము సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవ మండల విద్యాధికారి రాహుల్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, అధ్యాపకులు మోరా హనుమల్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం.
లెక్చరర్
ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి గౌరవ జిల్లా విద్యాధికారి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
సార్, అనుకోలేదు సార్.
ఈ ఐదు రోజుల్లో మీరు ఏదైతే ఏఐ టెక్నాలజీ గురించి కూడా మీకు చెప్పడం జరిగింది, చెప్పారా? కావాలా? అయితామా? సాధ్యమవుతుందా? ఏమో సాధ్యమైనట్టు కనిపిస్తలేదు, ఎంత నుంచి వాయిస్ కూడా రావట్లేదు. ట్రైనింగ్ సెంటర్స్లలోకి వెళ్తే ఎంత ఉత్సాహంగా రెస్పాండ్ అవుతున్నారంటే, సరే గతం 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 గురించి మనం మాట్లాడుతుంది, మన టైం కూడా వేస్ట్ చేసుకునే అక్కర్లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది ఆ బెస్ట్ ప్రాక్టీసింగ్ ఏదైతే ఉందో అది తప్పకుండా స్కూళ్ళలో ఆ బెస్ట్ ప్రాక్టీసింగ్ జరగాల. ఎప్పుడైతే మన మీద నమ్మకం కలుగుతుందో ఆ రోజే స్ట్రెంత్ పెరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు క్వాలిటీ ఎగ్జామ్ మనం మనం నాణ్యమైన విద్యను అందించగలం. స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఇంకా ధారాళంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే ఒక ఇద్దరు ఉన్నారు అనుకోండి, నాకు నాకు కూడా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ రాదు, వస్తుందా? మంది ఉంటేనే పాఠం చెప్పేటప్పుడు ఆనందంగా ఉంటుంది. ఆ స్ట్రెంత్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం నేను స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఇద్దరే కూర్చుంటారు, టీచర్ పాఠం చెప్తుంటాడు. అది ఎంత అక్వర్డ్గా కనిపిస్తుంది, అంత అంటే అంత ఫ్రూట్ఫుల్గా అంత సంతోషంగా అనిపించదు. ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నారు, కానీ ఏం లాభం, ఇద్దరికే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కువ ఉన్నదనుకో మనం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది. స్ట్రెంత్ పెంచే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా పిల్లలతో చాలా దగ్గర అటాచ్మెంట్గా కనుక మనం మెయింటైన్ చేస్తే తప్పకుండా మన మన మీద నమ్మకం ఉంటుంది. పేరెంట్స్ కూడా ఆ నమ్మకం పెట్టుకొని మన స్కూళ్ళకు పంపిస్తారు.
సార్ వచ్చిండు, సార్ వెనుక నేను వచ్చాను. సరే ముందుగా వచ్చిండు, సార్ వెనుక నేను వచ్చాను. తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే మాత్రం నేను ముందైనా మళ్ళీ సార్ దగ్గర మున్సిపల్ చైర్మన్, అంతకుముందు లేదు. అయితే ఒకవైపు సమాజంలో చెడు మంచి రెండు ఉంటాయి. కొన్ని మధ్య కాలంలో బెంగళూరు వెళ్ళాం. సత్యసాయి సేవ సమితి వారు సేవా కార్యక్రమాలు చేస్తూ హెల్త్ దాని మీద అక్కడ సాయిబాబా వాళ్ళు ప్రోగ్రామ్ ఉన్నది రమ్మన్నారు. జగిత్యాలలో కూడా మా రాజు వాళ్ళు వాళ్ళందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అట్లనే శ్రీకాంత్ అని వాళ్ళు ఉంటే రమ్మంటే పోయినాం. రోజంతా అక్కడ ఉన్నాం. ఉన్న సందర్భంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, రాగి మాల్ట్ బెల్లము రాగి తీస్తున్నారు కదా.
సాయి షూర్ అని దాంట్లో ఏంటంటే మన government private public partnership. So వాళ్ళు కొంత దాతల ద్వారా సేకరించిన డబ్బు ఇటు ప్రభుత్వ డబ్బు. దాంట్లో భాగంగా ఈ టర్మ్ మనం we have to renew M O U చేసుకోవాలి, memorandum of understanding between government and Sai Trust. దాంట్లో వాళ్ళు నాకు చెప్తే మీరు గెలిపించిన ఎమ్మెల్యేని బట్టి గీన సందులో తిరిగి ఫోటో వేసుకుంటే చాలుతుందా, అలా తీసుకొని principal secretary to chief minister దగ్గరికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు సీఎం గారే కాబట్టి ఇది మనకు ముప్పై నలభై కోట్ల సీఎం గారు చిన్నది. సో సీఎం గారు అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారి ఇంటికి ఆడికి ఆడికి వెళ్ళాక మన యోగితా రాణా గారి దగ్గర వెళ్ళాం, మన ప్రిన్సిపల్ సెక్రటరీ. వెళ్ళినప్పుడు she was impressed with my presentation అని చెప్పింది, చేద్దామన్నారు, మాట్లాడింది. సో ఆ రకంగా మాట్లాడుతూ మరి ఇట్లా మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి వెళ్ళాలి అని పెన్ను పేపర్తో మరీ రాయించింది. ఏఎల్ఎస్ ప్రోగ్రామ్, ఏఎల్ఎక్స్ ఇవన్నీ చేస్తున్నాం అంటే నేను డీటెయిల్ అడగలేదు, అంటే she is very busy this thing. కానీ she gave lot అంటే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ ఎడ్యుకేషన్ హోదాలో, అంటే మీకు అధికారికంగా అత్యున్నత హోదాలో ఉన్న ఒక అధికారిని I'm also doctor, doctor గారు మీరు కూడా డాక్టర్, తప్పకుండా వెళ్ళండి. సో చెప్పిన నేను అప్పుడు ఆల్రెడీ నాకు మన DO గారు మీ యూనియన్ నుంచి ఒక రెండు సార్లు ఇన్విటేషన్ చెప్పారు కావచ్చు, ఏఐ మీదనో ఏఎల్ఎక్స్ అని మేడం చెప్పారు కదా అనుకున్నాం. అదే కాకుండా పిల్లలను విద్యతో పాటు బుద్ధి నేర్పడానికి, సమాజంలో అన్ని విషయాలు తెలవడానికి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్న వాటి దూరం ఉంచాలని చెప్పి మన ఎక్సైజ్ సిఐని కూడా తీసుకుపోయి సారు చెప్పిస్తా ఉన్నారు. అండ్ యోగితా రాణా గారు పిల్లల లోపల కాన్సన్ట్రేషన్ పెరగాలంటే మెడిటేషన్ is important అని చెప్పి she has taken an initiative. And Ramachandra mission వాళ్ళు కూడా మెడిటేషన్ క్లాస్ తీసుకుంటున్నారని చెప్పి నాకు తెలిసింది. నేను మొన్న కొన్ని క్లాస్ రూమ్లో మాట్లాడిపోయినాక నా ఫ్రెండ్ is my classmate, ఇద్దరు టెన్త్ క్లాస్మేట్స్ మంచాల కృష్ణ గారు, నేను పక్క రూమ్లో మెడిటేషన్ క్లాస్ తీసుకుంటున్నా సంజయ్ నువ్వు వచ్చిపోయినావట అని చెప్పి చెప్తా ఉన్నాను. సి ఈ రకంగా అన్ని రకాలుగా ఫస్ట్ మిమ్మల్ని ప్రిపేర్ చేస్తే మీకు మీరు అప్గ్రేడ్ అయితే, మీరు మెడిటేషన్ ఫాలో అయితే you can teach them how to meditate. మనం యోగా నేర్చుకుంటే you can teach how to do yoga to them. మీరు ఫస్ట్ నేర్చుకుంటే మనం పిల్లలు నేర్పవచ్చు, మనం కొద్దిగా క్యారెక్టర్ గారు ఉంటే చెప్పచ్చు. కాబట్టి ఈ సందర్భంలో ఈ టీచింగ్ ప్రోగ్రాంలో ఆల్రౌండ్ ట్రైనింగ్ మీకు ఇస్తున్నందుకు నేను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు కూడా రాజకీయాల్లో తిడుతూనే ఉంటారు. నిన్న ఓ నడిచి ఇప్పుడే పదకొండింటికి నడిచింది, జస్ట్ పదకొండు నుంచి అన్ని ఛానల్ ఎంకరేజ్ చేసింది. చేసాక ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మళ్ళీ గ్రూప్ టూ పెట్టారు. సెకండ్ ఇయర్లో you believe it or not memo event ఇస్తే ఎయిటీ సెవెన్ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ సెవెన్.
ఎందుకంటే ఆలోచన రాలే. మొదటి నుంచి ఇంతకుముందు చెప్పినా కదా, వెంటనే మా నాన్న నేను డాక్టర్ చేయాలనుకోడు, నలభై ఎకరాలు అమ్మి హైదరాబాద్లో బెంగళూరు జాయిన్ అవ్వండి, కాదులే నేను చదవ, నేను అడ్వకేట్ అవుతా అని చెప్పి నిజాం కాలేజ్ జాయిన్ అయ్యాను. మళ్ళా సిద్ధార్థ మెడికల్ విజయవాడలో వచ్చింది, మళ్ళీ మొదలు పెట్టాడు, లే చేయాలని డొనేషన్ కట్టి చదివించాడు, పాస్ అయిపోయినా. ఆఫ్థల్మాలజీ జాయిన్ అయినాడు. ఆఫ్థల్మాలజీ అనేది ముసలోళ్ళు అద్దాలు, ఆపరేషన్ చేస్తే గితో దొడ్డ అద్దం, అది పరిస్థితి in eight seven eighty eight. అదే ఆర్థోపెడిక్ సర్జరీ అంటే యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎన్నంటే పైసలు, పిల్లలంటే బాగా ప్రేమ ఉంటుంది, ఎన్నంటే పైసలు ఉంటుంది. ఆ ఇద్దరు డాక్టర్లు జగిత్యాల లేకుండా, పిల్లల డాక్టర్లు ఉండి కానీ అడ్మిట్ చేస్తూ లేకుండా, మస్తు సార్ నో వీళ్ళు ఆర్థోపెడిక్ లేకుండా నిజాం అందరు డాక్టర్లు చెప్పారు, ఇంజరీస్ పడకుండా అందరు పిల్లలకు ఐ చెకప్ చేసింది. ఓ ఫోర్ పర్సెంట్ పిల్లలకు ఖచ్చితంగా విజన్ తక్కువ. కాబట్టి ఇప్పుడు చేసే పని చాలా గొప్పది. అలాంటి పేదవాళ్ళను మరి పోటీ ప్రపంచంలో ఇలా ప్రపంచీకరణ అయిపోయింది, గ్లోబలైజేషన్ అయిపోయింది, వీళ్ళని కూడా తట్టుకునే వాళ్ళు చేయాలి. మరి అంతే కదా, ఇప్పుడు మనకు అబ్దుల్ కలాం వచ్చింది, మనకి ఇదే సర్కార్ బరువు లెక్కనే కదా. మరి మళ్ళీ మీరు ఆ పోటీ ప్రపంచంలో తట్టుకునేటట్టు చేయాలంటే you have to upgrade yourself first, then you can upgrade them also, you can teach them. చెప్తా చెప్తా పోతుంటే కొందరైనా క్యాచ్ చేస్తారు మన పాయింట్. అందరికి ఫస్ట్ ర్యాంక్ కాదు, ఇక సెకండ్ ర్యాంక్ కూడా you should try అంతే. అన్ని జిల్లాలు ఫస్ట్ ర్యాంక్ అయితే సెకండ్ ర్యాంక్ ఫోర్త్ వచ్చినందుకు we are proud. అందరికి వస్తుందా? ఇక థర్టీ సెకండ్ వచ్చినట్టు ఇవాళ వేస్ట్ కదా అన్నట్టు. అదే next time they should try to come to థర్టీయా twenty ఎయిటా ట్వంటీయా, అంతేకాదు లైన్ ఫస్ట్ అంతా కూడా ఏం గొప్ప దాంట్లో చాలా కాదు. గారి సూచన కావచ్చు, మీ నాయకులు, అదేవిధంగా గౌరవ డిఓ గారు సరే విజిట్ చేయండి అన్నదానికి రావడం జరిగింది తప్ప ఇక్కడ వచ్చి మీరు వస్తుండ్రా పోతలేరా, అప్పుడప్పుడు పోతుండే కదా సడన్గా, అట్లాంటిది కాదు. నేను కూడా మీతో పాల్గొని మరి జరుగుతున్న సందర్భంలో ఈ మధ్య ట్రైనింగ్స్ పోయినప్పుడు చాలా మంచిగా అనిపించింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. స్కూల్ నుంచి వచ్చిన మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ విద్యను అప్గ్రేడ్ చేయాలన్న ఆలోచన ఉంది. గత ప్రభుత్వానికి కూడా వచ్చింది కానీ లాస్ట్లో వచ్చింది. ఇది కట్టిన వాళ్ళకి బిల్లులు దాకా నైట్ సూట్ తిరుగుతున్నారు. ఒక స్టెప్ వైజ్ చేస్తూ ఉన్నారు. వారు మొన్న చెప్పారు, రేపు ఏదైనా ఎక్స్పెన్షన్ వచ్చినా మారినా విద్యాశాఖను మాత్రం నా దగ్గర చూసుకుంటాను కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే పేద విద్యార్థులకు మనం సహాయం చేయాలన్న ఆలోచన, విద్యాదానాన్ని మించింది లేదు. విద్యతోటే వికాసం. ఎన్నన్ను ఉండని మాకంటే ఎక్కువ ధనవంతులు మా బంధువులను ఉన్నారు. పెద్ద మనిషి శ్రీ మౌలానా సార్ ఇక్కడ ఫంక్షన్ నన్ను జీవన్ రెడ్డి గారు ఇద్దరు పిలిచారు. జీవన్ రెడ్డి గారు మాజీ మంత్రి హోదాలో వచ్చి, నేనేమో డాక్టర్ని, అప్పటికి హోదా లేదు. ఒకటి సార్కు నాకు సిమిలర్.
కాలేజీ విద్యార్థుల సంఘ.
S K N R R and B president, sir secretary, ఆ గఫార్ సాబ్ అని కోరుట్ల మున్సిపల్ చైర్మన్ వైస్ ప్రెసిడెంట్గా నాక్ కోసం ప్రయత్నం చేసాం. ఓకే, సో ఆ రకంగా పిలిచినట్టు సో ఆ, వెళ్ళాం. ఎందుకంటే సార్కు నాకు ఒకటి ఆ, ఈ సేమ్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్. సారు కొంత పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినా కానీ వారి మామ మంచి శ్రీమంతుడు, ఇక్కడ మంచి వ్యాపారవేత్త, ఎమ్మెల్యే కూడా ఉండే కడకుంట్ల గంగారాం గారు ఎనభై మూడు నుంచి. అట్లనే వాళ్ళ బ్రదర్ చాలా యాక్టివ్ ఉండే, ఇక్కడ ఎంపీపీగా ఉండే, వారి మిస్సెస్ సర్పంచ్ కూడా చేశారు. సో ఆ రకంగా ముప్పై నలభై ఏళ్ళు ఏదో ఒక పదవిలో యాక్టివ్ ఉంటా వచ్చింది. నాది కూడా అట్లనే చాలా మొదటి నుంచి కూడా ప్రీ ఇండిపెండెన్స్ జేకే మీరే కాబట్టి ఈ సందర్భంలో నన్ను ఆహ్వానించిన వారికి, మరి ఇంతసేపు జర ఎక్కువసేపు మాట్లాడినా అనుకున్న దానికంటే కూడా నేను చెప్పేటి అన్ని కూడా పేషెన్స్గా అయినా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.